ఈరోజు మేము ముందుకి టెరినో తీసుకొచ్చాండి. టెరినో రెండు వేల పదహారు Terrano just fifty nine thousand మాత్రమే తిరిగింది. జస్ట్ ఫిఫ్టీ నైన్ థౌసండ్ మాత్రమే తిరిగిందండి టెరినో. నేను ఆ వెహికల్లో ఉన్నాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. టెరినో రెండు వేల పదహారు మోడల్, జస్ట్ ఫిఫ్టీ నైన్ thousand మాత్రమే తిరిగింది. వెహికల్లో వెహికల్లోనే ఉన్నానండి ఇప్పుడు నేను. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. సీట్ కవర్స్ కానీ, ఇంటీరియర్ కానీ, ఎక్స్టీరియర్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. ఈ వెహికల్ నేను ఆల్రెడీ అమ్మానండి. యూట్యూబ్లో పెడతాం జరిగింది. ఈ వెహికల్ నేను ఆల్రెడీ you యూట్యూబ్లో చే చేశాను ఈ వెహికల్ని. ఈ వెహికల్ యూట్యూబ్లో చూసి నాకు ఆంధ్రప్రదేశ్ నుంచి మండపేట నుంచి దుర్గా ప్రసాద్ గారు దుర్గా ప్రసాద్ గారు నాకు ఈ వెహికల్కి అమౌంట్ పంపించి, కస్టమర్ రాలేదండి, అమౌంట్ పంపించడం జరిగింది. ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. రెండు వేల పదహారు, యాభై తొమ్మిది వేలు, న్యూ పీస్ అండి. ఒరిజినల్ పెయింట్ ఉంది. వెనకాల బంపర్ ఒకటి పెయింట్ అయింది. ఒరిజినల్ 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 పెయింట్ అండి వెహికల్. అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి నాలుగు లక్షలు చెప్పడం జరిగింది డీలరు. దీన్ని మేము కస్టమర్కి నచ్చి వెహికల్ ఇంత కొత్త క్వాలిటీ, అంత పదహారు మోడల్ అయినప్పటికీ న్యూ కండిషన్లో ఉందండి వెహికల్. ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఒక్కసారి వెహికల్ చూపిస్తానండి. ఒకసారి వెహికల్ చూడండి మీరు. వెహికల్లో ఉన్నాను, వెహికల్ చూడండి. కస్టమర్ కోరిక మీద సీట్లు మార్చడం అయిందండి. సీట్లు చేయించాను. ఎల్ఈడి కూడా వేయించమంటున్నారు ఆయన. ఎల్ఈడి కూడా వేయించానండి. సీట్లు చూడండి ఎలా ఉందో వెహికల్. నీట్ డాష్బోర్డ్ చూడండి ఎంత నీట్గా ఉందో. పదహారు మోడల్ అండి, నీట్గా ఉందండి. సీట్ కవర్లు వేయించాను. ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించానండి. ఫుల్ మ్యాటింగ్ వేయించమన్నారు. ఫుల్ మ్యాటింగ్ ఇక్కడ ఫుల్ మ్యాటింగ్ గట్రా వేసుకోరు కదండి వీళ్ళు. ఫుల్ మ్యాటింగ్ గట్రా ఏ బండికి వేసుకోరు వీళ్ళు. ఫుల్ మ్యాటింగ్ వేయించమన్నారు. సీట్ కవర్స్ వేయించానండి. Vehicle neat and neat and neat neat and క్లీన్గా ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసరికి రెండు పవర్ విండోస్ వస్తాయండి. అలాయ్ వీల్స్ వస్తాయి. నాలుగు నాలుగు పవర్ విండో సారీ నాలుగు పవర్ విండోస్ వస్తాయి. TWO AIRBAGS వస్తాయి. ఏసీ వస్తుందండి. చిల్డ్ ఏసీ వస్తుంది. అలాగే electronic adjustment electronic adjustment mirrors ఉన్నాయండి. Electronic adjustment mirrors electronic adjustment mirrors మనకి side mirrors electronic adjustment, vehicle నుంచి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ మిర్రర్స్ ఉన్నాయండి. నాలుగు power windows, central locking, fifty nine thousand తిరిగింది వెహికల్.
ఫిఫ్టీ నైన్ థౌసండ్ తిరిగింది. Two air bags, power steering extra కూడా ఉందండి. వెహికల్ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. వెహికల్ చూద్దామండి ఒకసారి. వెహికల్ ఒరిజినల్ పెయింట్ ఉందండి వెహికల్. వెహికల్ చూడొచ్చు. ఇక్కడ పార్కింగ్లో ఇది కరోల్ బాగ్ దగ్గర పార్కింగ్ ఉంటుందండి, ఎంసీడీ పార్కింగ్. అక్కడ పెట్టాను వెహికల్ని, అక్కడే చేయటం జరుగుతుంది వీడియో ఇది. బయట ఎక్కడ ఖాళీ ఉండదండి, ఇక్కడ పార్కింగ్ దొరకదు, ఎక్కడ చేయడానికి ప్లేస్ ఉండదు, ఏముండదు. వెహికల్ ఇక్కడే చేయటం జరుగుతుంది. నేను ఈ వీడియో చూడొచ్చండి, ఎక్కడ స్క్రాచ్ లేదండి వెహికల్, సూపర్ కండిషన్ ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇది మండపేట పంపించాలండి నేను, రేపు కానీ ఎల్లుండి కానీ మండపేట పంపిస్తానండి వెహికల్ డ్రైవర్ని ఇచ్చి. వర్షం అండి, దగ్గర దగ్గరగా వారం రోజుల నుంచి ఇక్కడ వర్షాలు. ఎలవిల్స్ కంపెనీ నుంచి వచ్చిన ఎలవిల్స్ ప్లస్ టైర్లు అండి, ఇన్సూరెన్సు, టైర్లు, ఎలవిల్స్, రూపాయి పెట్టుబడి లేదండి vehicle. Ready to drive vehicle, ఎక్స్ట్రాడినరీగా ఉంది. వన్ రూపీ కూడా పెట్టుబడి లేదండి వెహికల్, సూపర్ కండిషన్ ఉందండి వెహికల్. ఉందని పెట్టుకున్నామండి వెహికల్. కస్టమర్ కూడా తెలుసు ఆ విషయం, ముందే చెప్పాను నేను. అంత పెట్టమండి అసలు యాక్చువల్గా టెరినో వెహికల్కి అంత పెట్టడం ఉండదు. కానీ వెహికల్ చూస్తే అండి న్యూ పీస్ వెహికల్ అండి, న్యూ పీస్, ఎక్కడ స్క్రాచ్ లేదు, ఒరిజినల్ పెయింట్. కస్టమర్ ఢిల్లీలో ఏ విధంగా మెయింటైన్ చేశాడో కానీ ఎక్స్ట్రాడినరీగా మెయింటైన్ చేశాడో చూడొచ్చు, మీరు చూడొచ్చు, ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. ఇంజిన్ సౌండ్ కూడా బ్రహ్మాండంగా ఉందండి. ఖచ్చితంగా ఇళయరాజా సౌండ్ ఇది, దేవిశ్రీ ప్రసాద్ సౌండ్ అయితే కాదు, ఖచ్చితంగా ఇళయరాజా సౌండ్ మ్యూజిక్ అండి ఇది. అందువల్లనే వెహికల్ నేను కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పాను. బండి బాగుంది సార్, చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ మనం తీసుకోవచ్చు. రెండు మూడు సంవత్సరాల వరకు వెహికల్ గురించి ఏమీ ఆలోచించాల్సిన పని లేదని చెప్పాను. కస్టమర్ కన్విన్స్ అయ్యాడండి నా మనసుకి. ఆ విధంగానే ఉందండి వెహికల్ కూడా, ఆ విధమైన క్వాలిటీయే కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. ఇంటీరియర్ అదిరిపోయిందండి, నీట్ అండ్ క్లీన్గా ఉంది, నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్. చూడొచ్చు. వెహికల్ చూశారు కదండి, మింట్ క్వాలిటీ వెహికల్ అండి. కస్టమర్కి ఎక్కువ రేటు పెట్టినప్పటికీ కస్టమర్ని నేను వెహికల్ క్వాలిటీ గురించి చెప్పి కన్విన్స్ చేసి ఈ వెహికల్ కొనిపించండి. అదేవిధంగా అదే క్వాలిటీ వెహికల్ ఉందండి, ఎక్కడ రస్టింగ్ లేదు, యాక్సిడెంట్ లేదు, నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఒరిజినల్ పెయింట్తో జిగేల్ జిగేల్ ఒరిజినల్ పెయింట్తో ఉందండి వెహికల్. పదహారు మోడల్ వెహికల్ ఇంత ఇంత ఎక్స్ట్రాడినరీగా ఉండటం అనేది చాలా రేరు. కస్టమర్ ఢిల్లీ మీద ఢిల్లీ రోడ్లలో నడపడం అంటే చాలా కష్టం, తగలకుండా నడపడం అంటే మరీ కష్టం. అతను చాలా అద్భుతంగా మెయింటైన్ చేశాడండి వెహికల్. ఈ వెహికల్ యాక్చువల్గా నేను యూట్యూబ్లో ఆల్రెడీ పెడతాం జరిగిందండి. యూట్యూబ్లో నేను ఫోర్ ల్యాక్స్ పెట్టాను ఈ వెహికల్ని. బాగా టైట్ పొజిషన్లో బాగా మూడు లక్షల అరవై వేలకి ఈ వెహికల్ నేను తీసుకోవడం జరిగిందండి. కస్టమర్కి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఎక్కువే పెడుతున్నాం సార్, మనం ఒక ముప్పై నలభై వేలు ఎక్కువే పెడుతున్నాం ఈ వెహికల్కి. కానీ వెహికల్లో దమ్ము ఉంది, వెహికల్లో దమ్ము ఉంది, పెట్టచ్చు అని చెప్పేసి నేను కన్విన్స్ చేసి ఈ వెహికల్ పెడతాం జరిగిందండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతానండి నేను. ఇటువంటి quality vehicles, without quality vehicles without quality vehicles నేను ఎట్టి పరిస్థితుల్లో యూట్యూబ్ ఛానల్లో పెట్టను. రస్టింగ్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ నేను అసలు చేయనండి, అసలు కస్టమర్లకి ఇవ్వటం జరగదు, నేను అటువంటి పెడతాం కూడా జరగదండి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one అని నా నెంబరు. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. మా ఫాదర్ is a mechanic. నేను టెన్త్ ఇంటర్మీడియట్ డిగ్రీ హాలిడేస్లో మా ఫాదర్ షెడ్లో నేను వర్క్ చేయడం జరిగిందండి. నాకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా నేను హైదరాబాద్లో మారుతిలో పదిహేను సంవత్సరాలు నేను మారుతిలో వర్క్ చేయడం జరిగింది. దాంతోపాటుగా నాకు అక్కడ కూడా రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది. నేను డాక్యుమెంటేషన్ కానీ, యాక్సిడెంట్ కానీ, ఇంజిన్ కానీ, ఇంజిన్ ఇళయరాజా మ్యూజిక్కా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్కా అనేది కూడా నేను ఫైండ్ అవుట్ చేసుకోగలుగుతాను. ఆ ఎక్స్పీరియన్స్, ఆ రియల్ టైం ఎక్స్పీరియన్స్, నాకు ఎడ్యుకేషన్ కూడా ఉండటం వలన నేను ఆన్లైన్లో ఈ పేపర్స్ గురించి కానీ డాక్యుమెంటేషన్ గురించి కానీ నేను చెక్ చేసుకొని జరుగుతుంది. ఇంకా డెంటింగు పెయింటింగ్ మీద నాకు ఇక్కడ ఏమేమి ఆయిల్ చేస్తారో దాని మీద నాకు ఐడియా ఉంది, గ్రిప్పింగ్ ఉంది. అందువలన నేను కస్టమర్కి the best వెహికలే ఇవ్వడానికి నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అదే ఎటువంటి వెహికల్సే నేను ఇస్తాను. అంతేగాని రస్టింగ్, యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఇటో మిడిమిడి జ్ఞానంతో ఉండేది నేను చేయనండి. నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాకున్న నాలెడ్జ్ ప్రకారం మా ఫాదర్ నుంచి నేర్చుకున్నది కానీ, నేను చదువుకుని ఇప్పుడు నేర్చుకున్నది కానీ ఎక్స్పీరియన్స్ కస్టమర్కి బెస్ట్ వెహికల్ ఇస్తానండి. నేను best vehicle, the best vehicle ఇస్తాను. అలాగే నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. దయ్యుంచి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయ్యుంచి సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. దయ్యుంచి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much.